ఇప్పుడు ఎవరిని కూడా మేము ఫైన్ వేయడానికి ఆపలేదు. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే పాలిథిన్ వాడకం ఎక్కువైంది. పాలిథిన్ వరల్డ్ ఎన్విరాన్మెంట్ పర్యావరణ దినోత్సవం అంది ఈ నెలలోని. ఈ పాలిథిన్ ఎక్కువ అవడం వల్ల చూశారు కదా, పాలిథిన్ మొత్తం అంతా కూడా చెత్త పెరిగిపోయి ఒకసారి మనం పాలిథిన్ వాడితే కనుక, పాలిథిన్ వాడిన తర్వాత పడేస్తాం కదా, అది ఒక 500 ఇయర్స్ వరకు కూడా అది చెడిపోదు. అది మిగతా ఏమన్నా అయితే కనుక మనకి పేపర్తో చేసిన కొన్ని రోజులకి కుళ్ళిపోయి మామూలుగా మట్టిలో కలిసిపోతాయి. కానీ ఏదైతే పాలిథిన్ ఉందో పాలిథిన్ కలిసిపోదు. అదేవిధంగా మనం బాటిల్స్, వాటర్ బాటిల్స్ వాడుతూ ఉంటాం. ఈ వాటర్ బాటిల్స్ 120 mm, దీనికి సంబంధించి ప్లాస్టిక్ సంబంధించి 120 mm కంటే ఎక్కువ ఉండకూడదు. ఇది దీన్ని చాలామంది మిస్యూజ్ చేసి రకరకాల వాటితో వాడి మనకి మన యొక్క ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు. ఇది క్యాన్సర్ కారకాలు అవుతాయి కదా. క్యాన్సర్ కారకాలు మన బాడీలోకి వెళ్తాయి. మన బాడీలోకి వెళ్ళిన తర్వాత హైడ్రోఫోబిక్ అనే సిస్టమ్ అయిపోతుంది. అంటే మనం నీరు తాగడానికి దూరంగా ఉంటుంది మన బాడీ. హైడ్రోఫిలిక్, హైడ్రోఫోబిక్ అనేసి రెండు ఉంటాయి. హైడ్రోఫిలిక్ అంటే నీరు తాగాలనిపిస్తుంది, హైడ్రోఫోలిక్ అంటే నీరు తాగాలనిపించదు. అదేవిధంగా మనకి ఏదైతే ప్లాస్టిక్ ఇవి వాడుతున్నాం మనం, ఈ కవర్లు అయ్యని, ఈ కవర్లో కూడా చాలామంది గులాబ్ జాములని కానీ లేకపోతే ఫ్రూట్స్ కట్ చేసినవి అని కానీ ఇవన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటారు. అవి ఏమవుతాయంటే దాంతోపాటు మెల్ట్ అయ్యి దీని ద్వారా కూడా మన కడుపులో పాలిథిన్ కారకాలు లోపలికి వెళ్ళి క్యాన్సర్కి కారణం అవుతాయి. మ్యాక్సిమం లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి, PCOS అని చెప్పి ఈ పాలిథిన్ మూలంగా వస్తూ ఉంటాయి. జెంట్స్లో వీర్యకణాలు తగ్గిపోవటం ఈ పాలిథిన్ మూలంగానే వస్తూ ఉంటాయి. దయచేసి ఎవరు కూడా పాలిథిన్ ప్లాస్టిక్ సంచులు కానీ లేకపోతే బాటిల్స్ కానీ ఒకసారి వాడిని మళ్ళా వాడొద్దండి. ఏదైతే మనం ఇప్పుడు 20 రూపీస్ బాటిల్ కొనుక్కుంటాం, దాన్ని ఒకసారి 15 రోజులు 20 రోజులు వాడద్దు. వాడితే ఏమవుతుంది, అవి దాంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ కారకాలు మన బాడీలోకి వెళ్ళిపోతాయి.
వీళ్ళు వాటర్ పోసి నిల్వ ఉంచుకుంటారు సార్, ఎక్కువ కాలం వాడుతుంటారు.
వాటర్ పోసి నిల్వ ఉంచుకోవద్దు అస్సలు.
ఎక్కువ అయ్యే బాటిల్ వాడుతూ ఉంటారు, ఒకటే బాటిల్ దాని మీద వాడకూడదు.
వాటిల్లో పాత బాటిల్లో మీరు స్టీల్ బాటిల్ వాడండి శుభ్రంగా కడుక్కుని.
ఏంటంటే ఒకసారి వాడేది.
దయచేసి ఎవరు కూడా పాలిథిన్కి సంబంధించి ఈ ప్రికాషన్స్ తీసుకుంటే క్యాన్సర్, ఈ మధ్యకాలంలో క్యాన్సర్ ఎక్కువగా రావడానికి కారణం పాలిథినేనండి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో తాగొద్దు, ప్లాస్టిక్లో ఉంచినటువంటి ఏ సరుకు కూడా తినొద్దు. ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్లో మనం వేడి నీళ్ళు వేసామనుకోండి, వేడి నీళ్ళు మొత్తం అంటే విషం అయిపోతాయి, విషం అయిపోతుంది. వేడి నీళ్ళు అస్సలు తాగకూడదు, వేయకూడదు కూడా. అన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తున్నానండి. Okay, thank you.